Hello friends, welcome back to our channel. G E aerospace కు చెందిన ఎఫ్ ఫోర్ వన్ ఫోర్ ఇంజిన్లను హెచ్ఏఎల్తో కలిసి భారత్లోనే తయారు చేసేందుకు ఒప్పందం కుదిరిందని ఆ కంపెనీ ఓ ప్రకటనలో వెల్లడించింది. దీనికి సంబంధించి అమెరికా ప్రభుత్వం నుంచి కావాల్సిన ఎగుమతి అనుమతులను తీసుకోనున్నట్లు తెలిపింది. హెచ్ఏఎల్తో కుదుర్చుకున్న ఈ ఒప్పందాన్ని భారత్ అమెరికా మధ్య రక్షణ భాగస్వామ్యంలో కీలక ముందడుగు తెలిపింది. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అంతేకాక ఇది ఒక చారిత్రక ఒప్పందంగా G E aerospace chairman C E O Lawrence Culp junior తెలిపారు. కాగా ఫైటర్ యుద్ధ విమానాల్లో జెట్ ఇంజిన్లదే కీలక పాత్ర. జెట్ ఇంజిన్ల తయారీ పరిజ్ఞానం అమెరికా, ఫ్రాన్స్, బ్రిటన్, రష్యా వద్ద మాత్రమే ఉంది. దాన్ని ఇతర దేశాలకు బదలాయించడానికి అవి అంగీకరించలేదు. రక్షణ పరిజ్ఞానానికి సంబంధించి ఇప్పటి వరకు అనేక అంశాల్లో భారత్ స్వయం సమృద్ధి సాధించినప్పటికీ జెట్ ఇంజిన్ విషయంలో మాత్రం పురోగతి లేదు. ఈ క్రమంలో తాజా ఒప్పందం భారత్కు ఎంతో కీలకమని చెప్పవచ్చు. కాగా G E F four zero four engine కన్నా G E F four one four శక్తివంతమైనది. పాతబడిపోతున్న Mirage two thousand, MiG twenty nine, Jaguar యుద్ధ విమానాల స్థానంలో ప్రవేశపెట్టిన తేజస్ మార్క్ టూ యుద్ధ విమానంలో ఈ ఇంజిన్ను అమరుస్తారు. F four one four engine పంతొమ్మిది వందల డెబ్బైలో అభివృద్ధి చేసిన ఎఫ్ ఫోర్ జీరో ఫోర్ ఇంజిన్కు సంబంధించిన కొత్త వర్షన్. దీని ప్రత్యేకతల దృష్ట్యా F A eighteen Super Hornet, E A eighteen G Growler సహా అనేక యుద్ధ విమానాలకు దీన్ని ఎంపిక చేశారు. F four zero four engine ninety kilo న్యూటన్ల శక్తిని ఉత్పత్తి చేస్తుంది. G E F four one four engine దాదాపు తొంభై ఎనిమిది కిలో న్యూటన్ల శక్తిని వెలువరిస్తుంది. ఎఫ్ ఫోర్ వన్ ఫోర్కు తిరుగులేని విశ్వసనీయత ఉంది. ఈ ఇంజిన్లో అమర్చిన విమానాలు కోటి గంటలు గగన వ్యవహారం చేయడం గమనార్హం. వీటి నిర్వహణ చాలా సులువు, దీంతో ఖర్చులు కూడా తగ్గుతాయి. Full authority digital engine control వ్యవస్థ కలిగిన మొదటి ఫైటర్ ఇంజిన్ ఇదే. దీనివల్ల ఇంజిన్ పనితీరును అత్యంత ఖచ్చితత్వంతో నియంత్రించడానికి వీలవుతుంది. ఇంధన సమర్థత కూడా పెరుగుతుంది. ఇంటిగ్రేటెడ్ ఎలక్ట్రానిక్ ఇంజిన్ ఇన్స్ట్రుమెంటేషన్ కలిగిన తొలి జెట్ కూడా ఇదే కావడం గమనార్హం. దీంతో ఇంజిన్ పనితీరుపై రియల్ టైం డేటా అందిస్తుంది. మరోవైపు హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ నుంచి అదనంగా వంద తేలికపాటి యుద్ధ విమానాలు, తేజస్ మార్క్ వన్ ఏ యుద్ధ విమానాలకు భారత వైమానిక దళం ఆర్డర్ ఇవ్వనుందని సీనియర్ రక్షణ అధికారులు తెలిపినట్లు ప్రముఖ మీడియా తెలిపింది. స్వదేశీ ఏరోస్పేస్ పరిశ్రమకు ఊతమిచ్చేలా మిగ్ ట్వంటీ వన్ యుద్ధ విమానాల పాత ఫ్లీట్ స్థానంలో మరో వంద తేజస్ మార్క్ వన్ ఏ యుద్ధ విమానాలను కొనుగోలు చేయాలని నిర్ణయం తీసుకున్నారు. ఈ ప్రాజెక్టులకు సంబంధించిన ప్రతిపాదనలను రక్షణ మంత్రిత్వ శాఖకు సమర్పించామని, త్వరలోనే ఈ ఉత్తర్వులకు క్లియరెన్స్ వచ్చే అవకాశం ఉందని అధికారులు తెలిపారు. రానున్న కొన్నేళ్లలో మూడు వందల తేజస్ మార్క్ వన్ ఏ యుద్ధ విమానాలు భారత్ వైమానిక దళంలో చేరనున్నాయి. తేజస్ మార్క్ వన్ ఏ అనేది అరవై ఐదు శాతం కంటే ఎక్కువ స్వదేశీ భాగాలతో స్వదేశీ రూపకల్పన, అభివృద్ధి, తయారు చేయబడిన ఆధునిక ఫోర్ ప్లస్ జనరేషన్ యుద్ధ విమానం. స్వదేశీ పరిజ్ఞానంతో అభివృద్ధి చేసిన active electronically scanned array radar, beyond visual range క్షిపణి, ఆధునిక electronic warfare suite, air to air ఇంధనం నింపడం సామర్థ్యాలతో తేజస్ ఎంకే వన్ ఏ ఐఏఎఫ్ నిర్వహణ అవసరాలను తీర్చగలదని భావిస్తున్నారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.